మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లోని జూబ్లీ హిల్స్లో కోటి విలువైన వజ్రాభరణాలు చోరీ. మీరు చూసుకుంటే జూబ్లీ హిల్స్కు చెందిన విశ్రాంత ఉద్యోగికి చెందిన కోటి విలువైన వజ్రాభరణాలు చోరీకి గురైన సంఘటన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే Jubilee Hills road number seventy వన్లోని నవనిర్మాణ్ నగర్లో నివసించే బాబ్జీ బాజీ భాగవతుల అనే రిటైర్డ్ ఉద్యోగి తన భార్య శీలతో కలిసి ఈ నెల ఇరవైన బెంగళూరు నుంచి విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చారు. అక్కడ టాక్సీ మాట్లాడుకుని నవనిర్మాణ్ నగర్లో తన ఇంటికి బయలుదేరారు. మార్గ మధ్యలో ఫిలిం ఛాంబర్ ఎదురుగా విజేత సూపర్ మార్కెట్ వద్ద టాక్సీ డ్రైవర్ కారును ఆపి శుభ్రం చేసుకున్నాడు. కొద్దిసేపటి వారిద్దరికి ఇంటిని వారిద్దరిని కూడా ఇంటి వద్ద అయితే దింపడమే కాకుండా కారు డిక్కీలో ఉన్న రెండు సూట్ కేసులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టాడు. ఈ నెల ఇరవై నాలుగు సాయంత్రం బాబ్జీ సూట్ కేసులో ఉన్న ఆభరణాలను శుభ్రపరిచేందుకు చూడగా అందులో ఉండాల్సిన జ్యువెలరీ బాక్స్ కనిపించలేదు. ఈ జ్యువెలరీ బాక్స్లో మూడు డైమండ్ నెక్లెస్లు, మూడు జతల డైమండ్ చెవి రింగులు కూడా ఉన్నాయని, వాటి విలువ కోటి రూపాయల వరకు ఉంటుందని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. టాక్సీ డ్రైవర్పై అనుమానం ఉందని, కారును ఆపినప్పుడు డిక్కీలో నుంచి వాటిని తీసి ఉంటాడని, లేదా ఇంట్లోకి సూట్ కేసులు తెచ్చే క్రమంలో జ్యువెలరీ బాక్స్ను చోరీ చేసి ఉండవచ్చని చెప్తామన్నారు. ఈ మేరకు జూబ్లీహిల్స్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఆ సమయంలో టాక్సీ ఎవరు బుక్ చేశారు, దాని నెంబర్ తదితర వివరాలు కూడా ఆరా తీస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అయితే పెను ప్రమాదం అయితే జరిగింది. భారీగా చోరీ, కోటి రూపాయల వరకు చోరీ అయితే జరిగిందనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.